అందరికీ నమస్కారం. Welcome to Prajatantram. Congress party అగ్రనేత, leader of the opposition Rahul Gandhi గారు భారత ఎన్నికల సంఘం మీద చాలా ఘాటు వ్యాఖ్యలను చేశారు. భారత ఎన్నికల సంఘం ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీకి లబ్ధి చేకూర్చేలా ఓట్లను దొంగతనం చేసి భారతీయ జనతా పార్టీ గెలుపొందేలా చేస్తూ ఉంది. ఎన్నికల సంఘం నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా భారతీయ జనతా పార్టీకి లబ్ధి చేకూర్చేలా ఉన్నాయి. ప్రజాస్వామ్యాన్ని ఖూని చేస్తూ ఉంది ఎన్నికల సంఘం. ఎన్నికల సంఘం విధి విధానాలు ఏవైతే ఉన్నాయో ఎన్నికల విధానాన్ని పూర్తిగా దారి తప్పించాయనే విధంగా చాలా ఘాటు వ్యాఖ్యలను rahul gandhi గారు చేశారు. అసలు ఈ వ్యాఖ్యలు చేయడానికి గల కారణాలేంటి? అలానే భారత ఎన్నికల సంఘం మీద, భారతీయ జనతా పార్టీ మీద rahul gandhi గారి ఆరోపణల వెనక ఆంతర్యం ఏంటి, వాస్తవాలేంటో, వారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటో వాటి గురించి మనం ఈరోజు కొంత క్లుప్తంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. rahul gandhi గారు ఏదైతే అనేక రాష్ట్రాల్లో ఇటీవల కాలంలో జరిగినటువంటి హర్యానా కావచ్చు, maharastra కావచ్చు, కర్ణాటక కావచ్చు, అసెంబ్లీ ఎన్నికలకు అలానే పార్లమెంట్ ఎన్నికలకు మధ్య జరిగినటువంటి వ్యవహారం ఏదైతే ఉందో, ఎన్నికల సంఘం యొక్క విధి విధానాలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా భిన్నంగా ఉన్నాయి. ఈ యొక్క 5-6 నెలల కాలం మధ్యలోనే లక్షలాది మంది ఓటర్లు పెరిగిపోవడం, అలానే ఇష్టానుసారంగా ఈ యొక్క సీట్ల సంఖ్య కూడా తగ్గిపోవడం చూస్తూ ఉంటే దీంట్లో ఏదో ఒక కుట్ర కోణం ఉంది. ఈ కుట్ర కోణం వెనక ఎన్నికల సంఘం యొక్క ప్రమేయం ఉంది. ఎన్నికల సంఘం యొక్క కార్యకలాపాలతోనే ఇదంతా జరుగుతూ ఉంది. ఎన్నికల సంఘం ఇష్టానుసారంగా ఇష్టానురీతంగా వ్యవహరిస్తూ ఉంది. అందుకు ఉదాహరణగానే మేము ఏదైతే బెంగళూరు సెంట్రల్కు సంబంధించినటువంటి ఒక అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో ఒక సర్వేని చేపట్టాం. ఆ సర్వే కోసం ఎన్నికల సంఘం నుంచి ఎలక్ట్రానిక్ డేటాని మేము అడిగినప్పుడు వారు మాకు ఎలక్ట్రానిక్ డేటా ఇవ్వకుండా, ఓటర్లకు సంబంధించినటువంటి డేటాని ఇవ్వకుండా ఈ సుమారు 7 అడుగుల ఎత్తు పేపర్లతో కూడినటువంటి ఏదైతే పేపర్లను మాకు అందించారు, ఓటర్ జాబితాను మాకు అందించారు. అయినప్పటికీ ఆ యొక్క పేపర్ జాబితాలను తీసుకుని ఇంటింటికి తిరిగి ఆ ఓటర్ల జాబితాను మేము తనిఖీ చేసేటువంటి ప్రయత్నం చేశాము. ఒక్క నియోజకవర్గంలోనే సుమారు 5 నుంచి 6 నెలల కాలం పాటు మాకు పట్టింది. ఇంటి నుంచి door to door, door to door మేము సర్వే చేపట్టాము. వీటన్నిటిలో మాకు తేలింది ఏంటంటే ఒక్క నియోజకవర్గ పరిధిలోనే వేలాది సంఖ్యలో నకిలీ ఓటర్లు, దొంగ ఓటర్లకు సంబంధించినటువంటి వాస్తవాలు మేము గుర్తించాం. వాటన్నిటిని కూడా మేము ఎన్నికల సంఘానికి తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నా ఎన్నికల సంఘం లేదు లేదు అలాంటిది ఏమీ జరగలేదు, అలాంటి పొరపాటులకు ఎన్నికల సంఘంలో తావు లేదనే విధంగా బుకాయిస్తూ ఉంది. కాబట్టి ఈ వాస్తవాలను దేశ ప్రజలకు తెలియజేయడం కోసమే నేను మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశానంటూ rahul gandhi గారు తన సర్వే తాలూకా వాస్తవాలు, ఆధారాలను ప్రజలతో పంచుకునేటువంటి ప్రయత్నం చేశారు. ప్రధానంగా ఎన్నికల సంఘానికి సంబంధించి ఈ యొక్క దొంగ ఓటర్లకు సంబంధించినటువంటి విధి విధానాలను చూసుకుంటే ఒకే వ్యక్తి 5-6 నియోజకవర్గాల్లో ఓటును కలిగి ఉండడం, అలానే ఒకే వ్యక్తి ఒక రాష్ట్రంలో కాకుండా మరే ఇతర రాష్ట్రాల్లో ఓటును కలిగి ఉండడం, అలానే ఒకే ఇంటి నెంబర్ మీద ఒక సింగిల్ బెడ్రూమ్ హౌస్ ఇంటి నెంబర్ మీద సుమారు వందలాది ఓటర్లు కలిగి ఉండడం, అలానే వయస్సు లేనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మేము మా సర్వేకు సంబంధించినటువంటి వ్యవహారంలో 16 సంవత్సరాలు, 17 సంవత్సరాలకు చెందినటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి ఓటరు జాబితాకు సంబంధించినటువంటి వాస్తవాలతో కూడినటువంటి అంశాల గురించి మాట్లాడితే కనీస వయస్సు అర్హత లేని వ్యక్తులకు కూడా ఓటు కార్డు ఇవ్వడం జరిగినది. అలానే ఒకే వ్యక్తికి ఒకటికి మించి ఎక్కువ ఓట్లను కలిగి ఉన్నారు. అలానే అనేక ఓటర్ ఐడీస్లో ఇంటి నెంబరు లేదు, హౌస్ నెంబర్ ఎక్కడా లేదు, అలానే అడ్రస్సు లేదు, అలానే హౌస్ నెంబర్ దగ్గర 000 అని ఉంది. ఒకే వ్యక్తి ఒకే ఫేసు పలు విధాలుగా అనేక పేర్లతో ఓటర్ కార్డులను సంపాదించుకొని మరి ఆయన ఓటు వేస్తున్నాడా లేకపోతే మరే ఇతరులు ఆయన ఓటర్ కార్డును ఉపయోగించుకొని ఓటు వేస్తూ ఉన్నారా? ఇదంతా చూస్తే పెద్ద ఒక ఘోటాలా ఏదైతే ఒక పెద్ద అవినీతి జరుగుతూ ఉంది ఎన్నికల వ్యవహారంలో. ఎన్నికల సంఘానికి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ విధంగా ఇన్ని తప్పుడు ఓటర్లు ఒక్క నియోజకవర్గంలోనే ఉంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితులు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రాజకీయ పరిణామాలు చూస్తే 100కి 100 పాళ్ళు భారతీయ జనతా పార్టీని గెలుపొందించడం కోసం, భారతీయ జనతా పార్టీకి లబ్ధి చేకూర్చుకోవడం కోసం ఎన్నికల సంఘం పనిచేస్తూ ఉంది. అందుకు అనుగుణంగానే ఎన్నికల నిర్వహణ కూడా ఇష్టానుసారంగా షెడ్యూల్ని ప్రకటించి భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ప్రకటిస్తూ ఉంది. గతంలో బ్యాలెట్ ఓటింగ్ ఉన్నప్పుడే దేశవ్యాప్తంగా ఒకే రోజు ఎన్నికలు జరపబడినప్పుడు, ఈరోజు ఈవీఎంల ద్వారా ఎన్నికలు నిర్వహించవలసి వచ్చినప్పుడు దేశవ్యాప్తంగా ఒకరోజు కాకుండా ఒకే రాష్ట్రంలో 15 రోజులు, 15 రోజులు ఎన్నికలు నిర్వహించాల్సినటువంటి అవసరం ఎందుకు ఏర్పడతా ఉంది? కేవలం భారతీయ జనతా పార్టీకి లబ్ధి చేకూర్చడం కోసమే ఎన్నికల సంఘం ఈ విధానంతో ముందుకు వెళ్తా ఉంది. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని రక్షించాలంటే తక్షణమే ఈ యొక్క ఓట్లకు సంబంధించినటువంటి అవకతవకలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ సంబంధించినటువంటి వాస్తవాలను ప్రజల ముందుకు తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఈరోజు ఎన్నికల సంఘం మీద ఉన్నది. అలానే గడిచిన ఎన్నికల నుంచి చూసుకుంటే భారతీయ జనతా పార్టీ కేవలం దొంగ ఓట్లను ఆధారం చేసుకుని, నకిలీ ఓట్లను ఆధారం చేసుకుని దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపు పొందుతూ ఉంది. అందుకు నిదర్శనమే అసెంబ్లీ ఎన్నికల్లో కర్ణాటక రాష్ట్రంలో చూసుకుంటే అధిక స్థానాలను సంపాదించి కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. కానీ అనతి కాలంలోనే ఒక 5-6 నెలల మధ్య కాలంలోనే పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాలను చూస్తే మా యొక్క సర్వేలు కావచ్చు, అలానే ఎగ్జిట్ పోల్స్ కావచ్చు, ఇతర సర్వే సంస్థలు కావచ్చు, మా ఇంటర్నల్ సర్వేస్ కావచ్చు, వీటన్నిటికీ చాలా పూర్తిగా భిన్నంగా ఉన్నాయనేది నేను భావించాను. అయితే ఎక్కడ తప్పు జరిగింది, ఈ ఓటమి తాలూకా విధి విధానాలేంటి, అన్ని తక్కువ స్థానాలు రావడానికి గల కారణాలు ఏంటని నేను అన్వేషించడం మొదలుపెట్టాను. ఆ అన్వేషణలో భాగంగానే ఈ యొక్క ఎన్నికలకు సంబంధించినటువంటి ఓటర్లకు సంబంధించినటువంటి ఘోటాల నా ముందు తారసపడినది. తప్పకుండా దీనికి సంబంధించినటువంటి వాస్తవాలను తీసుకురావాలనేటువంటి ఒకే ఒక్క ముఖ్య ఉద్దేశంతోనే ఏదైతే బెంగళూరు సెంట్రల్ వేదికగా బెంగళూరు సెంట్రల్ నియోజకవర్గంలో జరిపినటువంటి ఈ యొక్క తనిఖీ కార్యక్రమం ఏదైతే ఉందో, ఈ తనిఖీ కార్యక్రమంలో ఎన్నికల సంఘం తాలూకా విఫలం కావచ్చు, ఎన్నికల సంఘం తాలూకా వైఫల్యం కావచ్చు, పూర్తిగా అర్థమైనది. ఇది చూస్తే కేవలం భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఒక అనుబంధ సంస్థగా ఎన్నికల సంఘం మారిపోయిందని చాలా ఘాటు వ్యాఖ్యలతో పాటు బలమైనటువంటి ఆరోపణలు చేశారు. అదే తరహాలో కర్ణాటక ఎన్నికల సంఘం కూడా rahul gandhi గారికి మీరు చేస్తున్నటువంటి ఆరోపణల మీద ప్రమాణ పత్రాన్ని దాఖలు చేయమని కూడా వారు సవాళ్ళను విసిరించినటువంటి సందర్భాలు. అలానే భారత ఎన్నికల సంఘం కూడా అలాంటి ఏమీ జరగలేదు, rahul gandhi గారు చెప్తున్నటువంటి లెక్కలకు మా దగ్గర ఉన్నటువంటి లెక్కలకు పొంతన లేదు. అలానే అనతి కాలంలోనే లక్షలాది మంది ఓటర్లు రిజిస్టర్ అయ్యారనేటువంటి అంశంలో కూడా వాస్తవం లేదు. ఆయన కోటి ఓట్లను నమోదు చేశారంటున్నారు, కానీ వాస్తవానికి కోటి ఓట్లు నమోదు కాబడలేదనే విధంగా భారత ఎన్నికల సంఘం తన యొక్క సంబంధించినటువంటి అంశాల్లో కొంత సమాధానాన్ని ఇచ్చేటువంటి ప్రయత్నం చేసింది. కానీ ఈ కొద్ది కొద్ది సమాధానంతోనే భారత ఎన్నికల సంఘం మీద, ఎన్నికల విధి విధానాల మీద వచ్చినటువంటి ఆరోపణలు తొలగిపోతాయా అంటే లేదు. ఎందుకంటే బలమైనటువంటి ఆధారాలతో ఒక లీడర్ ఆఫ్ the opposition, ప్రధాన ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేత ఆరోపిస్తున్నప్పుడు అదే తరహాలో ఉన్నటువంటి వాస్తవాలన్నింటినీ కూడా భారత ఎన్నికల సంఘం ఈరోజు rahul gandhi గారు ఏ విధంగా అయితే ఒక పీపీటీ ప్రజెంటేషన్ ద్వారా ఏ విధంగా ఆయన సర్వేను చేపట్టి వాస్తవాలతో కూడినటువంటి వారు చేసినటువంటి సర్వే రిపోర్ట్ని వెలువరించారో, అదే తరహాలో ఎన్నికల సంఘం కూడా rahul gandhi గారు చేసినటువంటి ఆరోపణలకు సంబంధించినటువంటి అంశాల్లో ఈరోజు ఆ ఆరోపణలు వాస్తవమా అవాస్తవమా, అందులో ఏదైనా కుట్రపూరితమైనటువంటి ఆలోచన ఉందా అనేటువంటి వాస్తవాలను కూడా ఈరోజు ప్రజల ముందుకు తీసుకురాకపోతే భారత ఎన్నికల వ్యవస్థ మీద విశ్వాసం సన్నగిల్లేటువంటి అవకాశం ఉంది. గతంలో కూడా అనేక రాష్ట్రాల్లో ఈ ఎన్నికల జాబితాకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, అలానే కొందరు అభ్యర్థులకు కావాలనే లబ్ధి చేకూర్చేలా ఎన్నికల సంఘం వ్యవహరించిందనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి కాబట్టి, అలానే ఈరోజు దేశవ్యాప్తంగా ఇది ఒక పెద్ద చర్చనీయాంశంగా మారింది కాబట్టి ఈ యొక్క ఎన్నికల సంఘం కూడా ముందుకొచ్చి ఈ యొక్క ఆరోపణలకు సంబంధించినటువంటి వ్యవహారంలో వాస్తవాలను ప్రజలకు తెలియచేయకపోతే ప్రజాస్వామ్యం మీద, భారత ఎన్నికల విధానం మీద, భారత ఎన్నికల వ్యవస్థ మీద ప్రజల్లో నమ్మకం సన్నగిల్లేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఏదో ఒక సాధారణమైనటువంటి వ్యక్తి ఆరోపణ చేయడం లేదు, ఒక బలమైనటువంటి congress party నేత, లీడర్ ఆఫ్ the opposition ఆరోపణ చేస్తూ ఉన్నారు కాబట్టి వాస్తవాలను ప్రజలకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. అలానే rahul gandhi గారు చెప్తున్నటువంటి అంశాల్లో కూడా కొన్ని వాస్తవాలు ఉన్నాయి. అనేక మంది ఈరోజు కూడా రెండేసి మూడేసి ఓటర్ ఐడిని కలిగి ఉన్నటువంటి మాట కూడా వాస్తవమే. అలానే ఒకే అడ్రస్ మీద అనేక ఓటర్లు కలిగి ఉన్నారనేటువంటి ఆరోపణలకు సంబంధించినటువంటి గతంలో అనేక సందర్భాలలో వాటికి సంబంధించినటువంటి వాస్తవాలు కూడా ప్రజల ముందుకు వచ్చాయి. అయితే నాకు ఇక్కడ ప్రధానంగా కలుగుతున్నటువంటి మరొక సందేహం ఏంటంటే, నిజంగా దొంగ ఓటర్లు ఉన్నప్పుడు దొంగ ఓటర్లు కలిగి ఉన్నప్పుడు అలాంటి దొంగ ఓటర్లు పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఎన్నికల్లో ఓటు వేసేటువంటి తరుణంలో అక్కడ ఉన్నటువంటి బూత్ ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో మరి పోల్ మేనేజ్మెంట్లో పార్టీలు విఫలమవుతా ఉన్నాయా? మరి ఇతర పార్టీలకు అనుకూలంగా ఒక దొంగ ఓటర్ వచ్చి ఓటు వేస్తున్నప్పుడు ఇతర పార్టీల క్యాండిడేట్స్ కూడా పోలింగ్ ఏజెంట్లుగా ఉంటారు కదా, వారు ఎందుకు నిలువరించలేకపోతున్నారు? వారు ఎందుకు అక్కడే రైజ్ చేయలేకపోతున్నారు? ఇక్కడ ఈ వ్యక్తి ఇక్కడ వ్యక్తి కాదు, ఈ పోలింగ్ బూత్ వ్యక్తి కాదు, మా దగ్గర డేటా ఉంది కాబట్టి ఇది దొంగ ఓటు, తప్పుడు ఓటు అని అక్కడ ఎందుకు రైజ్ చేయలేకపోతా ఉన్నారనేది కూడా ఈరోజు సందేహం కలుగుతూ ఉంది. కాబట్టి వీటన్నిటికీ సంబంధించినటువంటి వాస్తవాలను భారత ఎన్నికల సంఘం ప్రజల ముందుకు తీసుకువచ్చి rahul gandhi గారి ఆరోపణలో వాస్తవ వాస్తవాలను ఈ దేశ ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం భారత ఎన్నికల సంఘం మీద ఉన్నది. జై భీమ్, జై bharat, జై హింద్.